National viral hepatitis control program పెట్టుకున్నాము. గత లాస్ట్ ఇయర్ నుంచి ఎప్పుడు ప్రోగ్రామ్ పెడదాం అనుకుంటా ఉంటే, with cooperation of D M H O and D I O వీళ్ళ ఆధ్వర్యంలో నోడల్ ఆఫీసర్ డాక్టర్ శ్రీకాంత్ గారు మొన్న వచ్చి ఇలా ఒక ప్రోగ్రామ్ పెడదాం సార్ అంటే ఓకే అని చెప్పాను. So two days back vaccine మాకు four hundred dosage vaccine government వచ్చింది. సో ఈ రోజు రిమ్స్లో ఆ ప్రోగ్రామ్ పెట్టుకున్నాము. మెయిన్ థింగ్ హెపటైటిస్ బి ఇంటెన్స్ ఏంటంటే, ఇప్పుడు ఏదైతే మిగతా డిసీజ్ ఉన్నాయో, ఎయిడ్స్ కావచ్చు, హెపటైటిస్ సి కావచ్చు, ఆ విధంగా హెపటైటిస్ బి కూడా డేంజరే. సో మెయిన్ దీని ట్రాన్స్మిషన్ ఏంటంటే బ్లడ్ ట్రాన్స్ఫర్ కావచ్చు, షేవింగ్ కావచ్చు, టాటూయింగ్ కావచ్చు, రకరకాల హెచ్ఐవి ఎట్లా ట్రాన్స్మిట్ అయ్యి అదే ట్రాన్స్మిట్ అయింది. సో ఫ్యూచర్లో దీని మెయిన్ కాంప్లికేషన్ ఏంటంటే, ఒకవేళ వ్యాక్సిన్ తీసుకోకపోతే ఎవరికైనా జాండీస్ కావచ్చు, సిరోసిస్ ఆఫ్ లివర్ కావచ్చు, హెపటోసెల్యులర్ కార్సినోమా రావచ్చు. సో అటువంటి మనకు నష్టం జరగకుండా ఈరోజు ఈ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం. మెయిన్ థింగ్ మేము దీన్ని త్రీ డోసెస్లో తీసుకుంటాము: zero dose, one month, then six month. మా ఎవరైతే ఈరోజు ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారో డాక్టర్ శ్రీకాంత్ గారు అందరినీ గైడ్ చేస్తున్నారు. త్రీ డోస్ ఖచ్చితంగా తీసుకోవాలి. పీడియాట్రిక్ అయితే పాయింట్ ఫైవ్ ఎంఎల్, అడల్ట్ అయితే వన్ ఎంఎల్ ఖచ్చితంగా అందరూ తీసుకోవాలని ఈరోజు మా ఫ్యాకల్టీ, సీనియర్ ఫ్యాకల్టీస్ కావచ్చు, ప్రొఫెసర్ కావచ్చు, పీజీస్ కావచ్చు, house surgeons, nursing staff, head nurse, staff nurse, grade nursing అందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు లైన్ బై లైన్ తీసుకుంటున్నాం. ఈరోజు ఒక అరౌండ్ త్రీ హండ్రెడ్ డోసెస్ అనుకుంటున్నాం. ఇప్పటికే ఒక ఇరవై మంది తీసేసుకున్నారు. సో నేను రిక్వెస్ట్ ప్రతి అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.